శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 13వ తేదీ సోమవారం ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో పురోగతి అనేది సాధించబోతూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి పనులు అన్నీ కూడా రేపటి రోజున చకచకా పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా గత సంఘటనలు అనేవి మీకు రేపటి రోజున గుర్తుకు వస్తాయి. మీ ప్రతిభ అనేది రేపటి రోజున వెలుగులోకి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలించే అవకాశం కనిపిస్తోంది. మీరు చేపట్టిన ప్రతి కార్యం కూడా పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున ఆలయాలను సందర్శిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి లాభదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో ఉన్న వాళ్లకు విజయం సాధిస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ముఖ్యంగా ఉత్సాహకరంగా ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఇంట బయట కూడా మీకు ఎదురే ఉండదు. వివాహాది శుభకార్యాలకు మీరు హాజరవుతారు. రాబడి అనేది ఆశాజనకంగా ఉంటుంది. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారపరంగా లాభం అనేది చేకూరుతుంది. ఉద్యోగులకు అనుకూల మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ వర్గాలకు సన్మానాలు కలిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుటుంబ సభ్యులతో వివాదాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. మీకు వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మీ ఊహలు అంచనాలు నిజం చేసుకునే ప్రయత్నం మొదలు పెడతారు. ఆర్థిక ఇబ్బందులు తీరిపోయే అవకాశము ఉంటుంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం అనేది లభిస్తుంది. ఆస్తిపరమైనటువంటి విషయాలలో ఒప్పందాలు అనేవి మీరు చేసుకుంటారు. అనుకున్న పనులు సజావుగా పూర్తి కాగలవు. ఎంతో కాలంగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి బాధ్యతల నుంచి విముక్తిని పొందుతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు సంతృప్తికరంగా మారుతాయి. ప్రతిభాభావ పాఠాలు వెలుగులోకి వస్తాయి. పరపతి కలిగిన వారితో మీకు పరిచయం అనేది ఏర్పడి మీ పనులలో విజయం అనేది కలుగుతుంది. కుటుంబ సమస్యలు తీరిపోయి మీకు అయితే ఊరట లభిస్తుంది.
వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు మీకు అందుతాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం కలుగుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేసేటటువంటి మీ ఆలోచనలను ఆచరణలో పెడతారు. ఉద్యోగులకు ప్రశంసలు అందుతాయి. కళాకారులకు సత్కారాలు అందుతుంది. ఉత్సాహంగా ముఖ్యమైన కార్యక్రమాలను మీరు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థుల నైపుణ్యం అనేది రేపటి రోజున వెలుగులోకి వస్తుంది. కుంభరాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రేపటి రోజున మీరు ఎవరి మీద కూడా అరవకూడదు, ఎవరి మీద కోపం తెచ్చుకోకూడదు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నా సౌమ్యంగానే మాట్లాడాలి. కుంభరాశి వ్యక్తులకు గృహ వాతావరణం అనేది అనుకూలంగా మారుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా మీకు అనుకూలంగానే ప్రవర్తిస్తారు. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీ కుటుంబ సభ్యులు మీకు రేపటి రోజున అంగీకారం తెలియజేస్తారు. ఇక రాజకీయ వర్గాలకు సన్మానాలు అందుతాయి. రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ప్రారంభంలోనే స్వల్ప విజయం పొందే సూచన కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున మహాశివుడికి పూజించండి. శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోండి. అనుకూల శుభ ఫలితాలు పొందు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.